వీడియో అది. ఫోటో తీస్తారా? వీడియో.
వీడియో.
10 సెకండ్లు.
వీడియో.
ఓకేనా?
ఉమ్.
పేరు కోటగిరి కోటగిరి వెంకటయ్య.
జి వెంకటయ్య. వెంకట్ గౌడ్.
ఆ గౌడ్లోనే పెద్దగా ఉండాలి పేరు.
మరీ వందల.
సున్నా కూడా పెద్దగా ఉండాలి.
మన ప్రజల కోసం ఇగో, ఫోటో తీ ఒకటి.
ఫోటో.
వీడియోలు తీయండి, 5 5 సెకండ్లు.
వీడియో వస్తూనే ఉంది.
ఓకే, ఫోటోది. ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో నిన్న ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర 4వ మహాసభల సందర్భంగా దుబ్బాక పట్టణ కేంద్రంలో విరాళాల సేకరణ చేస్తా ఉన్నాం. ఇంటింటి క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఈ మహాసభల జయప్రదం కోసము ప్రజలు, అన్ని వర్గాల కార్మికులు, కర్షకులు సహకరించాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ రాష్ట్ర 4వ మహాసభలు జనవరి 25 నుంచి 28 వరకు సంగారెడ్డి పట్టణంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క మహాసభలలో ముఖ్యంగా గత 3 సంవత్సరాల కాలంలో ప్రజా సమస్యలు, రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజా సమస్యల మీద పోరాడిన వాటిని సమీక్షించుకొని భవిష్యత్ పోరాటాల కోసము రూపకల్పన చేయడానికి ఈ మహాసభలు దోహదపడతాయి. ఈ కాలంలోనే గత 10 సంవత్సరాల కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలతోటి సంపూర్ణంగా దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉంది. కార్మికులు, కర్షకుల హక్కులను పూర్తిగా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరుగుతుంది. వీటికి వ్యతిరేకంగా రేపు రాబో రోజుల్లో ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లేందుకు ఈ మహాసభలు దోహదపడతాయి. కాబట్టి ప్రజలు పెద్ద సంఖ్యలో సహకరించాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓకే.